ఘట్కేసర్ వద్ద గోవుల రవాణాను అడ్డుకునే సమయంలో జరిగిన కాల్పుల ఘటనలో తీవ్రంగా గాయపడిన సోను ప్రశాంత్ ను ప్రస్తుతం సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో పరామర్శించిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు, ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. శాంతి పరిరక్షణ కోసం కృషి చేస్తూ గాయపడిన వ్యక్తిపై దాడి జరగడాన్ని ఆయన తీవ్రంగా విమర్శించారు. బాధితుడి ఆరోగ్యంపై ఆయన విచారం వ్యక్తం చేస్తూ అతనికి మెరుగైన వైద్యం అందేలా చూస్తామని భరోసా ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ ఇటువంటి హింసాత్మక చర్యలకు ఎప్పటికీ సహించదు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది అని అన్నారు.
జై గోమాత, జై గోమాత అన్న, జై గోమాత.
అన్న చెప్పు. నేను మళ్ళీ చేస్తా ఆగనా.
గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాటిని సంరక్షించే చేస్తున్నారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించిన వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కారుతో గుద్దిండ్రు, కారును కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు. ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దానికి పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇవాళ ఫైట్ చేసి చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవడైతే దీంట్లో భాగస్వాములు అయ్యిండ్రో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నెట్లయితే నిజామాబాద్లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్ చేసిండ్రో, ఇవాళ ఇంత భయం లేకుండా ఇవాళ రెండవ ఛాలెంజ్ ఇక్కడ చేయబడింది. కాబట్టి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది మనోభావాలను కాపాడాలంటే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను.
ప్రశాంత్ కుమార్ అలియాస్ సోను అనేటటువంటి ఒక గోరక్షక్ ఎవరైతే గతంలో రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ బీజేపీలో బాగా తిరిగేవాడు, ఈ గోరక్ష చేస్తున్న సమయంలో అనేక సార్లు బెదిరింపులు కూడా రావడం జరిగింది. స్థానిక పోలీసులు కూడా అనేక సార్లు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అయినప్పుడు కూడా అక్కడ స్థానిక పోలీసులు పట్టించుకోలేదు. అనేక సార్లు ఇటువంటి ఒక సంఘటన జరిగిన తర్వాత ఈరోజు ప్రత్యక్షంగా అక్కడ మజ్లిస్ పార్టీ సంబంధించిన కార్యకర్త ఇబ్రాహిం అనేటువంటి వ్యక్తి ప్రశాంత్ కుమార్ మీద గన్ ఫైర్ చేసి తుపాకీతో పేల్చి అతని ఒక లంగ్ కింద బుల్లెట్ ఇరుక్కున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. డాక్టర్స్ అడిగితే సీరియస్గా ఉన్నాడు, ఆపరేషన్ దాకా మేము చెప్పలేము, ఎందుకంటే అది వైటల్ పోర్షన్ అని చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ముత్యాలమ్మ గుడికి అయితే అయింది, మొన్న రాంపల్లిలో హనుమంతుడి విగ్రహం అయితే అయింది. ఇటువంటి ఒక ఆగడాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మజ్లీస్ పార్టీ ప్రత్యక్షంగా ఎవరైతే మజ్లీస్ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దగ్గరగా ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మా కార్యకర్త మీద, గోరక్షక మీద ఈ రకమైనటువంటి ఒక ఏదైతే హత్యా ప్రయత్నం చేశారో దీన్ని పోలీసులు తప్పకుండా సీరియస్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మజ్లీస్ ఒక ఏదైతే విచ్చలవిడిగా ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు <clears throat> size చేస్తూ ఉన్నారు. మనం చూసాం, నేను నిజామాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, గతంలో ఇక్కడ ముత్యాలమ్మ ఇన్సిడెంట్ జరిగింది. ఈ రకమైనటువంటి ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఆపలేకపోతా ఉంది? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అండ తీసుకొని ఈరోజు మజ్లీస్ గూడాలు ఈరోజు ఈ రకమైనటువంటి ఒక పరిస్థితి హైదరాబాద్ నగరంలో క్రియేట్ చేస్తున్నారంటే, మేము గతంలో కూడా చెప్పినాం, హైదరాబాద్ బాగుండాలంటే మజ్లీసు సంబంధించినటువంటి ఒక ఆగడాన్ని ఆపాలి. కానీ ఈరోజు వాళ్ళ ఆగడాలతోని ఈరోజు శాంతి భద్రత కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం హైదరాబాద్ ఏ విధంగా క్షీణించింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ చర్య పైన యాక్షన్ తీసుకోవాలి. పోలీసులు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. నిర్లక్ష్యం అనేది కంపల్సరీ కనబడతా ఉంది ఇక్కడ. మా అందరికి, మా కార్యకర్తలందరికీ కూడా పోలీసులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు, ప్రభుత్వము వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, గోరక్షకు ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తూ ఈ యొక్క సంఘటనని ఖండం చేస్తా ఉన్నాను. మజ్లీస్ పార్టీ యొక్క ఏదైతే హత్య రాజకీయాలు ఉందో మీరు బంద్ చేయండి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు కూడా ఎదుర్కొంటారని చెప్పేసి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉంది.